ఏకాదశి మీ మీ భోగిల్లో మేము ఇప్పుడే చెప్పుకున్నాం. ఈ పేర్లు మీరు చెప్పుకోండి.
ఆ తలుపులు వేసేయండి అమ్మా.
ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ప్రతి ఏకాదశికి ఈ పేర్లు చెప్పుకోండి, మర్చిపోకండి.
సెక్యూరిటీ వాళ్ళు చెప్తున్నారు. అవును మాతాజీ, ఆ తలుపులు వేసేయండి అమ్మా.
ఉపవాసం అమ్మ
దొంగలు ఉంటారు ఇక్కడ నుంచి అయోధ్య దాకా తలుపులు తీయొద్దని చెప్పినారు సెక్యూరిటీ వాళ్ళు చెప్తున్నారు.
అద్దాలు వేయండి అమ్మ.
అద్దాలు వేసేయండి చాలు. స్వామి నాకు
జై శ్రీరామ్.
దొంగలు ఉంటారా?
నానా
ఏమున్నాయి? ఎవరి దగ్గర ఏమి ఉండవు దొంగలకి.
ఏకాదశి పేర్లు ప్రతి ఏకాదశికి చెప్పుకోండి. అలాగే ఇవాళ భీష్మ ఏకాదశి, కొత్త ఏకాదశి కాదు, చాలా విశేషం. అమ్మ చెవులు ఇక్కడ పెట్టండి, ఆ ప్రకృతిలో కలిసిపోతాం, దాన్ని చూడకపోయినా పర్లే.
అలా అనుకుంటే ఎప్పుడు ఆడలేదు.
భీష్ముడు దాదాపు 3 పక్షాలు అంటే 45 రోజులు పైనే, అంటే 56 రోజులు ఏమో ఉన్నాడు కదా ఆ బాణాల మీద. దాని పేరు అంపశయ్య. చాలా బాధతో ఉన్నాడు, ఎండకి ఎండి వానకి తడిసి. ఆయనకి వాళ్ళ నాన్నగారు వరం ఇచ్చారు, ఇచ్చామరణం, అంటే ఎప్పుడైనా చనిపోవచ్చు. కానీ ఆయన ఏం చేశారు, ఉత్తరాయణ వచ్చే వరకు వెయిట్ చేశారు. మీరు గమనించండి,
నా బాధలను అనుభవించారు. నా బాధలను అనుభవించారు.
ఆ బాధను అనుభవించడం వెనకాల ఉద్దేశం వేరే ఉంది. అలాంటి వాడికి ఏం అవసరం లేదు, కానీ మనకి చెప్పాలి కదా. ఆ అంపశయ్య మీద ఉన్నప్పుడు దాదాపు 45 రోజులు అయిన తర్వాత కృష్ణుడు పాండవులతో పాటు ఆడుతున్నాడు ఏదో ఆటలో. పక్కున ఆపేశాడు. అర్థం వేసాను
వెలుతురు లేదని.
గోల తగ్గుద్ది కదా, ఫ్యాన్ వద్దు, అది గోల ఏమొద్దు.
ఏసీసీ ఫ్యాన్ వేసి
మనకి ఫ్యాన్స్ ఉండొచ్చు, ఫ్యాన్స్ ఉండకూడదు. ఓకే, ఈ కృష్ణుడు టక్కున ఆపేసి నడవండి అన్నాడు. అదేంటి బాబా టక్కున ఆపేసామంటే, నాకు వినపడుతుంది ఆయన ఆర్తనాదం, ఆయన ఎందుకో పిలుస్తున్నారు అని. అంటే అందరూ వెళ్తారు, ఆయన చాలా కృషించిపోయి ఉంటారు. బావా ఏమిటి ఇప్పుడు తీసుకొచ్చావంటే, ఈ లోకంలోంచి ఒక మహాత్ముడు నిష్క్రమించబోతున్నాడు, ఆయన దగ్గర చాలా జ్ఞానం ఉంది, భీష్ముడు మహాజ్ఞాని ఉత్తముడు, ఆయన్నిచ్చి వింటే మీకు కొన్ని సందేహాలు తీరిపోతాయి, ఆ దేహం పోయే లోపల మీ సందేహాలు కూడా పోవాలి, అందుకని తీసుకొచ్చాను అని కృష్ణ భగవానుడు ఆయన చేత కొన్ని ధర్మ సందేహాలు ధర్మరాజు చేత అడిగించి లోకానికి తీరుస్తాడు. ఇలా ఏవో సందేహాలు అవి తీరుస్తూ ఉంటే ద్రౌపది అని నవ్వుతుంది.
ఏమ్మా నవ్వేవు అని అడిగితే, తాతయ్య ఇప్పుడు ఇన్ని ఉపన్యాసాలు చెప్తున్నావు, అప్పుడు వాడు నా బట్టలు తీస్తుంటే నువ్వు అప్పుడు ఆపలేదు, what is the reason అని అడిగింది ఆవిడ. అడిగితే భీష్ముడు చెప్పారు, అమ్మా నేను అతను ఉప్పు తింటున్నాను. ఎవరతను? దుర్యోధనుడు. నేను అతని వ్యతిరేకంగా మాట్లాడలేక లేని పరిస్థితి. మరి నేను ఇన్ని రోజులు ఈ అంపశయ్య మీద ఎందుకున్నాను, ఇప్పుడు ఎందుకు ఉపన్యాసం ఇస్తున్నానంటే వాడి ఉప్పు చేత తయారైన రక్తం అంతా నేలపాలైపోయింది, ఇప్పుడు నేను నేనుగా మిగిలాను, అందుకని మాట్లాడుతున్నాను అని. ఇప్పుడు చెప్పచ్చు. జై భీష్మాచార్య, జై భీష్మదేవ, జై గాంగేయ, జై సంతాన్ మహారాజ్.
జై భీష్మాచార్య, జై భీష్మదేవ, జై గాంగేయ, జై సంతన్ మహారాజ్.
దీనికి ఇంకో పేరు ఏమిటండి? గాంగేయుడు కాకుండా భీష్ముడు, గాంగేయుడు కాకుండా ఇంకో పేరేంటి?
భీష్ముడు గాంగేయుడు.
గంగాపుత్రుడు కాబట్టి గాంగేయుడు. భీష్మ ప్రతిజ్ఞ చేశారు కాబట్టి భీషణంగా భీష్ముడు.
ఆయన అసలు పేరు రెండు, ఈ రెండు అసలు పేర్లు కాదు.
మరి అది ఈ రెండు కాదుగా.
దేవవ్రతుడు.
లవ్ you sir.
Devavrat,
ఏం పేరు మీ పేరు?
బాలకామేశ్వర శ్రీకాకుళం.
కాముడు. ఏదో బిగ్ హ్యాండ్ కాముడు. మీ అలాగే భారతంలో భాగవతంలో తప్ప తప్పదు తప్పదు తప్పదు.
పడిపోతున్నారు.
ఇలా వచ్చండి, రండి, ఇలా
భారతంలో కొంచెం భారతంలో
జరగండి, జరగాలండి.
మీరు జరగాలండి.
భాగవతంలో మనందరికి పరీక్షిత్తు తెలుసు. పరీక్షిత్ ఇంకో పేరేంటి? అసలు పరీక్షిత్ అసలు పేరు కాదు, విష్ణురాతుడు.
విష్ణురాతుడు,
Give the big hand one. Okay, రెండు. ఇంకొక ఆయన ఉన్నారు, ఆయన పేరు కాకుండా ఇంకో పేరుతో ప్రసిద్ధమైన వారు. ఇంకెవరు? ఇంకెవరు అలా ఇంకా ఉన్నారు? ఎవరు చెప్పండి? ధర్మరాజు. ఇంకో పేరేంటి?
యుధిష్ఠిరుడు.
యుధిష్ఠరవాచ. అవునా?
యుధిష్ఠిరుడు.
పోనీ ఎప్పటి కాలం మనకొద్దు, మొన్న మొన్న 300, 400, 500 ఏళ్ల క్రితం ఒక ఆయన పేరు రామదాసు, కానీ వాళ్ళ నాన్నగారు పెట్టిన పేరు గోపన్న.
కంచర్ల గోపన్న
ఎందుకని? ఆ ఊళ్ళో గోపాల స్వామికి మొక్కితే ఈయన పుట్టాడు.
మీ అబ్బాయి పుట్టాడండి.
మొన్న వెళ్ళొచ్చాం నేలకొండపల్లి. అయిందా? మరి ముగ్గురు ఈ తెలుగు సామ్రాజ్యాన్ని పరిపాలించారని చెప్తారు. ముగ్గురు రాజులు, పోతరాజు, గోపరాజు, త్యాగరాజు. వీళ్ళు ముగ్గురు రాజులా? ఎప్పుడన్నా రాజరికం చేశారా?
లేదు.
వీళ్ళు రాజరికం చేశారు. అది నరహరి సామ్రాజ్యం, నాట్ నర సామ్రాజ్యం. నరహరి నామము నాలుకనుండగా పరులను కొలువ పని ఏలా.
నాలుకనుండగా
కాబట్టి తెలివైన వాళ్ళు, బుద్ధిమంతులైన వాళ్ళు భగవంతుణ్ణి నామాన్ని పట్టుకుంటారు.
పరమొకరిని అడుగ.
అదే అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.
కాబట్టి మనం అందరం బుద్ధిమంతులమై ఎంత వీలుంటే అంత భగవన్నామం చేయండి. అంతేగాని మీరేదో తెలివి తక్కువగా ఖాళీగా అలా గోడలు చూస్తూ, ఖాళీగా రోడ్డు చూస్తూ, పట్టాలు చూస్తూ, చెట్లు లెక్క పెట్టుకుంటూ కాలం గడపద్దండి. ఇవాళ నాకు తెలిసి ఎంతమంది, 600 మంది ఇందులో,
ఏడండి 1500 మంది
21 కంపార్ట్మెంట్
1600 మందిలో కనీసం 16 మంది అన్న ఏకాదశి
మొత్తం.
1750.
ఉపాసన చేస్తారా? నాకు డౌటే. చక్కగా బ్రెడ్ బెడ్, మళ్ళీ మధ్యాహ్నం ఫుడ్, రాత్రికి మళ్ళీ ఫుడ్, ఇలాంటివన్నీ చెప్తే రాడ్, ఈ ఫర్గెట్ the God. ఇప్పుడు నాకు నీరసంగా ఉంది ఏకాదశి. నిన్న ఉదయం ఎప్పుడో 11 భోజనం చేశాను, మళ్ళీ రేపు అది దొరికేదాన్ని బట్టి ఉంటుంది. ఏకాదశి వ్రతం ఎందుకు చేయాలి? మనలో ఉండేటువంటి పాప క్షయం అవుతుంది. మరోటి ఏమిటి, మనకి ఇంద్రియాల మీద మనస్సు మీద నిగ్రహం వస్తుంది.
నిగ్రహం వస్తుంది.
ఇప్పుడు మీరు ఏదో బ్రెడ్ ఏవో తిన్నారు,
కట్లేదు.
కట్లెట్ మీ మొహం ఏదో ఒకటి వాళ్ళు పెట్టారు, మీరు తిన్నారు. పాపం నన్ను అడిగారు, నేను మౌనం కదా, నవ్వా. స్వామి కాఫీ టీ అన్నారు ఎవరో. అది శాశ్వత నిషేధం. మనం జీవితంలో దీన్ని వదలడం అనేది చివరి రోజు. దీన్ని వదిలే లోపల చాలా వదలాలి, కొన్నైనా వదలాలి. అందుకే ఎప్పుడైనా కాశీ వెళ్తే అప్పాజీ గారు మౌనం అయింది, ఒక్క నిమిషం ఇది పూర్తి చేసి అటు వస్తాను,
ఇది శ్రీకాకుళం,
ఉంటే ఆనందం,
శ్రీకాకుళం వెళ్ళడానికి వచ్చాను.
అందుకే అటు వస్తాను నాన్న.
Yes, one more last
అలాగే నాన్న నాన్న నేను అటు వస్తాను. మనం కాశీ వెళ్ళినప్పుడు
ఏది
ఏమంటారు? కాయో ఫలమో వదలాలంటారు.
కాయ పండు వదిలేయాలంటారండి.
కాయో ఫలమో అంటే ఏమిటండి?
కాయాపేక్ష ఫలాపేక్ష వదిలేయమంటారు. కాయం అంటే దీని మీద ఉన్న అపేక్ష, ఫలం అంటే మనం చేసిన పనికి ఫలం అడుగుతాం కదా భగవంతుడిని, అది వదిలేయడానికండి.
Give the big hand వరలక్ష్మి.
కాయాపేక్ష ఫలాపేక్ష వదిలేయాలి.
అంతేగాని కాకరకాయ ఏ దొరకనే ఇంకో ఆకాకరకాయ అవి వదలడం కాదు, అవి కూడా వదలాలి.
అడిగా
నేనైతే రసగుల్లా వదిలేశాను.
మీకు ఇష్టమైన.
అది వదిలేసాక బోలు మంది పెడతారు.
జై శ్రీరామ్.
అసలు బృందావనంలో పోయి నేను వస్తాను.
శ్రీకాకుళం.
ఇదే ఇంత రసగుల్లారా బాబు, అదేదో పెద్ద ఏదో చిన్న సైజు దోసకాయలా ఉంది అది ఇంత.
నేను తినకూడదు అని. అలాగే అయోధ్యలో గులాబ్ జామున్ వదిలేశాను. ఇలా వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి వదిలేస్తూ ఉంటే భగవంతుడు దీన్ని మంచి ప్లేస్లో వదిలేసేలా చేస్తాడు. అలా ఇవాళ కూడా మనం అయోధ్యలో రేపొద్దున దిగుతాం. సరయులో, నాన్న సరయులో లోతు జాగ్రత్త. మేము చాలాసార్లు వెళ్తూ ఉంటాం. నీళ్లు మాత్రం భలే స్వచ్ఛంగా ఉంటాయి, గంగ కంటే స్వచ్ఛంగా ఉంటాయి. ఎంత బాగుంటాయో, చాలా బాగుంటాయి. మేమైతే అలా పడవలో విహారానికి వెళ్ళి ప్రశాంతంగా ఉన్న చోట చేస్తాం. ఇప్పుడు రోజు 5 లక్షల మంది వస్తున్నారు కాబట్టి ఎటు చూసినా జనమే ఉంటారు. జాగ్రత్తగా ఒడ్డునే స్నానం చేయాలి, లేకపోతే ఒక అడుగు అలా అయితే 20 అడుగులు లోతు ఉంటుంది. మళ్ళీ జై శ్రీరామ్ అయిపోతాం. అందుకని అలాగే మీరు ఏదన్నా వదలదలిస్తే బాడీ కాకుండా ఇంకేదన్నా వదలండి. అంటే మళ్ళీ ఇంటికాడ వాళ్ళకి సమాధానం చెప్పాలి కదా.
చెప్పాలి, ఇబ్బంది అయిపోతుంది.
బాడీ వదలకండి, బాడీ మళ్ళీ ఇంకోసారి వదిలేదురు, ఇలా యాత్రలో వచ్చినప్పుడు వదలకండి. అందుకని ఏదన్నా వదలండి ఒకటి. అది ఏంటది? అహంకారం వదలాలి. అది చాలా పెద్దది, అంత సులభంగా వదలలేం. ఇప్పుడు ఇన్ని మాటలు చెప్పారు, అలా ఎద్దవని అన్నాం అనుకో, వెంటనే మొఖం పొయ్యిలో పెట్టిన వంకాయ అయిపోద్ది.
కత్తి.
ఆ గురుగారు మీరంటే నాకు చాలా ఇష్టం అండి అని కబుర్లు చెప్పినోడు కూడా ఒక అరుపు అరిస్తే చాలు అట్టయిపోతాడు. ప్రపంచంలో చాలా గొడవలు అవడానికి కారణం మన మతాలు అనుకుంటాం. వాస్తవానికి ఈగో కారణం తప్ప ఈశ్వరుడు కాదు. ఈగో కారణం,
ఈశ్వరుడు కాదు.
ఈశ్వరుడికి ఏం సంబంధం అండి? ఈశ్వరుని నువ్వు రామా అని పిలిస్తే వస్తాడు, కృష్ణ అని పిలిస్తే రెస్పాండ్ అవుతాడు, శివ అంటే ఫీల్ అవుతాడు, వస్తాను అని. శివ అంటే శుభకరం కదా. అలా చాలా పేర్లు ఉన్నాయి ఆయనకి. ఈ పేరు పడిపోయింది, ఈ పేరుతోనే పిలవాలి, అలాంటి నిర్దిష్టం ఏమీ లేదు.
ఉండండి, వెనక్కి ఉండండి.
కానీ ఎడారి మతస్థులు ఓ 2 అక్షరాలు పెట్టి ఆ పేరుతోనే పిలవాలి, పిలవకపోతే నువ్వు నీ కుటుంబం నీ దేశం నాశనం.
నరకంలో పడిపోదు కాక.
పడిపోవడం శపించడం వేరు, వాడు నరకం సృష్టించేస్తాడు.
అవునండి.
అలా సృష్టించబడిన నరకాల కొన్ని పేర్లు తెలుసా? ఒకటి పాకిస్తాన్, ఒకటి ఆఫ్ఘనిస్తాన్, ఒకటి బంగ్లాదేశ్, త్వరలో ఇరాన్ ఆల్రెడీ అయింది, త్వరలో బెంగాల్,
ఇరాన్,
కేరళ కూడా ఉంది కదా స్వామి, కేరళ కూడా ఉంది.
కేరళ. ఇవన్నీ కూడా ఎడారి మతాల చేత సృష్టించబడిన నరకాలు.
పాలస్తీనా,
పాలస్తీనా. ఓకే, అందుకని ఎడారి మతాల వలన ప్రపంచంలో వినాశనం ఉంది తప్ప ఎక్కడ వికాసం లేదు. కావాలంటే చెక్ చేసుకోండి. మనం ఏం చెప్తాం? వసుదైవ అంటే ఏమిటండి?
కుటుంబం
వసుధ అంటే భూమి.
భూమి
ఈ భూమి అంతా నా కుటుంబం అని చెప్పేది మనం. ఈ భూమి మీద అంతా నా కుటుంబం ఉండాలని చెప్పేది వాడు. అందుకే వాళ్ళు చూడండి ప్రపంచం అంతా చేయాలనుకుంటారు పెత్తనం. అందుకని ఎక్కడ పడితే అక్కడ వేస్తారు పెత్తనం.
విత్తనం.
చెక్ చేసుకోండి.
అండి.
మీరు చెక్ చేసుకోండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కాబట్టి మనం అందరం చాలా దృఢంగా ఉండాలి. దృఢత్వం అంటే ఏమిటి? జడత్వం లేకుండా ఉండడం. జడత్వం అంటే ఏంటి? పోతే పోనీ అనుకుంటూ ఉండడం, నాది నేను చూసుకుంటే చాలు అనుకోవడం, కొంచెం కూడా త్యాగం చేయకపోవడం, వికసితమైన బుద్ధి లేకపోవడం, క్షమాగుణం లేకపోవడం, ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకోకపోవడం. ఇన్ని జరుగుతున్నాయి, ఎంత బాధగా ఉంటుందో. అయ్యో హిందువులు ఎప్పుడు మేలుకుంటారో కదా. ఎవడైనా క్రైస్తవంలోకి వెళ్తే వాడు బ్రిటిష్ వాడిని పొగుడుతాడు. ఎవరో మెసేజ్ పెట్టి బాధపడ్డారు, గురూజీ వాడెవడో బస్సులో నా పక్కన కూర్చున్నాడు గొర్రె, వాడు స్వతంత్ర వీరుల్ని నక్సలైట్లు అంటున్నాడు, బ్రిటిష్ వాళ్ళనేమో పొగుడుతున్నాడు. ఎందుకంటే వాళ్ళ ఇంటికి బ్రిటిష్ వాడు రావడం వల్ల వాళ్ళ అమ్మకు వాడు పుట్టాడు, అందువలన వాడు అలా తయారయ్యాడు. ఎవరైతే ఇప్పుడు క్రైస్తవుడు అని కట్ చేయండి నాన్న, ఇక్కడ ఎవరైతే క్రైస్తవులని చెప్పుకుంటున్నారో ఈ దేశంలో వాళ్ళందరూ హిందువులకు పుట్టినారే. కొంచెం కటువుగా మాట్లాడితే హిందువులు కొన్ని కోట్ల మందికి అన్నదానం చేశారు, చేస్తున్నారు. అలాగే వస్త్రదానం, అలాగే విద్యాదానం, అలాగే ఈ క్రైస్తవులందరికీ వీరదానం, అదంతా మనం చేసిందే. రాసుకోండి కావాలితే, చెప్పచ్చు చెప్పచ్చు.
జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
బిగ్ అప్ లార్డ్, అర్థమవుతుందా? గివ్ the big hand అంటారు కదా.
జై శ్రీరామ్.
ఆ మధ్య విక్కీ డోనర్ అని సినిమా వచ్చింది. ఆ విక్కీ డోనర్స్ ఎవరంటే మనమే, లక్కీ ఫెలోస్ ఎవరంటే వాళ్ళే. ఎవరినన్నా చెప్పమని చెప్పండి, నా పూర్వీకులు హిందువులు కాదని ఎవరినన్నా చెప్పమని చెప్పండి, మనం చెప్పగలం. ప్రతిజ్ఞ చేయండి. నాకు బొకడా బైబిల్కి, అందులో ఉన్న పేర్లకి, అందులో ఉన్న క్యారెక్టర్లెస్ క్యారెక్టర్లకి, నా దేశానికి, నాకు, నా కుటుంబానికి, పనికిమాలిన బైబిల్కి, నాకు, నా కుటుంబానికి, నా దేశానికి, నా పూర్వీకులకి అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా, ధైర్యంగా, గర్వంగా ప్రకటించున్నాను.
నాకు బకడా బైబిల్కి, అందులో ఉన్న పేర్లకి, అందులో ఉన్న క్యారెక్టర్లెస్ క్యారెక్టర్లకి, నా దేశానికి, నాకు, నా కుటుంబానికి, పనికి మాలిన బైబిల్కి, నాకు, నా కుటుంబానికి, నా దేశానికి, నా పూర్వీకులకి అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా, ధైర్యంగా, గర్వంగా
ప్రకటించున్నాను.
రాముని సాక్షిగా,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతాకి జై.
రాముని సాక్షిగా,
రాముని సాక్షిగా.
భారత్ మాతాకి జై.
రాముని సాక్షిగా ప్రకటిస్తున్నాం.
జై శ్రీరామ్.
కాబట్టి మీరు హిందువుల్లో చాలామంది అసమర్థులు, చవట్లు ఉండొచ్చు. కనీసం ఫేస్బుక్లో, యూట్యూబ్లో కామెంట్ కూడా పెట్టలేని చవట్లు ఎందుకు వాళ్ళు? ఇప్పుడు గట్టిగా భారత్ మాతకి అనలేని చవట్లు ఎందుకు? వందే అనలేని చవట్లు ఎందుకు?
మాతరం.
జై శ్రీరామ్ అనలేని చవట్లు ఎందుకు?
జై శ్రీరామ్.
అవును కదా. బొక్కడా అన్నప్పుడు బైబిల్ బొక్కడా అనలేని చవట్లు ఎందుకు?
బైబుల్
మళ్ళీ ఒకసారి చెప్పండి.
బొక్కడా అనలేని చవట్లు ఎందుకు?
బైబుల్.
Once again.
బగడా
బోగడా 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 carrot glass.
Bible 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 Bible.
అదన్నమాట. కాబట్టి చాలే. నేను ఎందుకు చెప్తున్నా అంటే మీరు ఇలా ఇలా మెలికలు తిరిగి ఎవరిష్టం వాళ్ళదండి అంటుంటాడు వీడు,
ఆ కేక్ తెచ్చింది కదండి, బాగోదండి తినకపోతేని.
వాళ్ళు ఫీల్ అవుతారు. ఇప్పుడు వాళ్ళకే ఫీలింగ్ ఉంటాయి, వీడికి ఏముండవా? విషయం ఏంటంటే నాన్న ఎందుకు చెప్తున్నానంటే క్రైస్తవం పెరిగితే, ఇస్లాం పెరిగితే నీకేం తెప్పి రాదా? మనం కొత్త దేశాలు పెరుగుతాయి.
ఇప్పుడున్న మన హిందువులకి ఏమి న్యాయం ఉండదు అప్పుడు.
పురాతన సంస్కృతి మొత్తం నాశనం కదా అంతకుముందు ఉన్నని
మీరు ఆలోచించండి.
నాశనం మనకి ఇప్పుడు ఇలా తలెత్తుంది
ఏమండి,
మిగతా ఉంచుతా
ఆదివాసులు
పసుపు ముద్దలు ఉండవు, పశువుల ముద్దలు పెరుగుతాయి.
ఉండవు అంతే
గురూజీ ఒక మాట, ఇప్పుడు చాలా మంది ఒక డైలాగ్ అంటున్నారు కదా, మీ మతాన్ని మీరు ఆచరిస్తా మా మతాన్ని గౌరవించండి.
చెప్పండి నాన్న.
వాళ్ళ మతంలో ఏమని ఆచరించమనింది, వాళ్ళ మతాన్ని నాశనం చేయమని.
ఇంకో మతాన్ని నాశనం చేయ. ఇప్పుడు ఇస్లాం క్రైస్తవాలు దేనికి పుట్టినా పుస్తకాలు చదవండి, సనాతన ధర్మ నాశనం కోసమే పుట్టినాయి.
అంతే.
మీకు ఉదాహరణ చెప్తాను. మీకు ఇప్పుడు ఉదాహరణకి ఓ వ్యక్తి ఓ పార్టీలో ఉండి ఆ పార్టీలోంచి బయటకు వచ్చేసి కొత్త పార్టీ పెట్టాక ఆ పార్టీ గురించి చెడు మాట్లాడతాడా, మంచి మాట్లాడతాడా?
చెడే మాట్లాడతాడు.
మనకి ఎన్ని చూడలే మనం, అవి ఎన్ని చూడలే. అన్నయ్య కావచ్చు, చెల్లి కావచ్చు, ఎక్కడన్నా లొల్లి కావచ్చు.
ఇప్పుడు వైఎస్ గురించి మాట్లాడతలేదు, షర్మిల మాట్లాడతలేదా?
షో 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 Show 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 ఏళ్ళు అన్నా
పేర్లొద్దు, పేర్లొద్దు అమ్మా, పేర్లొద్దు.
ఏం భయపడక్కర్లేదండి,
చెల్లెల అనుబంధం మనకెందుకులే
స్వామీజీ ఏమన్నారు?
ఓర్పు సహనం ఉండాలి.
ఆగంధం.
ఏం భయపడక్కర్లేదు. ఏం చేస్తే చంపేస్తారండి, చంపేనివ్వండి.
స్వామీజీ ఏమన్నారు?
కాదండి, మనం బయటపడకూడదు.
కాదమ్మా, అమ్మా చూడు అమ్మా,
పార్టీ నుంచి పార్టీలో మారిపోయి
ఓర్పు సహనం ఉండాలి.
నేను అనేది వాళ్ళు కూడా మనోళ్లే. నిన్న కూడా హెల్దీగా హల్దీ పండుగ చేసింది, చెప్పచ్చు కదా, విషయమే కదా.
ఆ ఆ
ఇప్పుడు చూడండి చూడండి,
పసుపు అందరికి బొట్లు తీయించి పడేశాడు.
అయ్యో తాళి కట్టించారు, తలంబ్రాలు పోయించారు,
ఇప్పుడు ఇది పసుపు హెల్దీ చేసుకుంది.
కాదమ్మా, కొన్ని లక్షల మందికి అనిల్ కుమార్ శాస్త్రి గారు, నేను తప్పు చెప్పానా
పసుపు అదే పసుపు లేదండి, పసుపు కుంకుమ తీయించేశాడు.
ఆయన మాట్లాడే మీరు మాట్లాడండి, మాట కలిపేయకండి.
నాన్న? అనిల్ కుమార్ శాస్త్రి గారు కొన్ని లక్షల మందికి వారు పసుపు లేకుండా చేశారు, కుంకుమ లేకుండా చేశారు.
తాళిబొట్టు లేకుండా చేశారు.
ఇప్పుడు ఆయన యొక్క రెండో భార్యకి, ఆవిడికి పుట్టిన మొదటి భార్య కొడుక్కి జరిగినటువంటి వివాహంలో చాలా చక్కని హిందూ సాంప్రదాయ పద్ధతిలో వివాహం చేశారు. అంటే జనాలకి దూరం చేశారు, కానీ వీరు దూరం చేసుకోలేకపోయారు. ఎందుకని? మన బ్లడ్డే కాబట్టి, వాళ్ళు మనకి పుట్టిన వాళ్ళే కదా. మనం దీన్ని ఆనందపడాలి, దీన్ని ఆనందపడాలి. వాళ్ళకు ఉండొచ్చు మెంట్లో, కానీ మర్చిపోలేదు సెంటిమెంట్లో. ఇది గుర్తుపెట్టుకోవాలి.
అది వ్యాపారం, వ్యాపారం కాబట్టి పెంచుకోవాలి కాబట్టి చేశారు అది.
క్రైస్తవం ఓన్లీ రెంటల్, అంతే అంతే. అయితే నాన్న టాపిక్ పక్కపోతుంది. విషయం ఏంటంటే వీళ్ళందరూ మన వాళ్ళే అయినప్పటికీ వ్యాపారం కోసం, పొట్ట కోసం, పేరు కోసం, పదవి కోసం, దశంభాగాల కోసం అందులోకి వెళ్ళారు.
దశం భాగాల కోసం.
మూలం ఎక్కడ పోద్ది? ఇప్పుడు మతం మారచ్చు, గతం మారద్దా?
మీ వీళ్ళ ఇంట్లో ఆటో ఉందండి. ఏం పేరు సార్ మీ పేరు? విజయ్ గారి ఇంట్లో ఆటో ఉంది. ఈయనకి కోపం వచ్చింది, మా ఫ్రెండ్స్ అందరికి కారు ఉంది, నాకు కారు కావాలని కొనలేడు, అందుకని డబ్బా తెచ్చాడు. ఏం డబ్బా? పెయింట్ డబ్బా. కారు ఆటో వెనకాల ఆల్టో అని రాశాడు. ఒక్క అక్షరమేనా? ALTO AUTO సిమిలర్గా ఉందా?
అదే
కారు అని చెప్తున్నాడు.
ఆటోకి ఆడి కూడా పెట్టుకోవచ్చు.
ఎవడొద్దన్నాడు?
అది కాదు, వాడు ఉండే వంట బాగోదని వాడికి తెలుసు కాబట్టి వాడు వేరే వంట తింటాడు స్పెషల్ గా.
ఏమండి ఇప్పుడు అదేదో సినిమాలో AVS hotel ఓనరు అందరికీ వడ్డించాక, రే పక్క హోటల్కి వెళ్ళి మంచి వేడి వేడి టీ తీసుకురా అంటాడు.
జనానికి మాత్రం అది పెడతాడు. అవును అవును.
స్పెషల్ చాయ్కి మామూలు చాయ్కి తేడా ఏంటి? అది కడిగిస్తాం,
ఉమ్,
స్పెషల్ చాయ్ అంటే కడిగిస్తాడు,
ఉమ్. కప్పు మీరు
కడకుండా
అదన్నమాట. అలా ఉంటాయి. సో ఈ క్రైస్తవం అంటే టీ కప్పుల్లో మిగిలిపోయిన ఛాయ్ అంతా ఒక దాంట్లో పోసుకుని వేడి వేడి చేసి ఏమండి దాంట్లో
రౌండ్ చాయ్, రౌండ్ చాయ్ అంటారు దాన్ని.
దానికి పేరు ఉందండి.
జీవితం ఏంట్రా ఎంగిలి, ఏంట్రా ఎంగిలి టీకి పేరా?
మరి సినిమాలో చూసిందే, ఆ, సినిమాలోనే పెట్టారు.
అది కూడా
రౌండ్ చేయి, రౌండ్ చేయి.
ఏ చేయండి.
అందరూ వదిలేస్తారు కదా కప్పులు, తాగేసి కొంచెం కొంచెం వదులుతారు కదా, అందరూ కడిగేసి ఒక కప్పులో పోస్తారు, అదే రౌండ్ చాయ్, ఎంగిల్ చాయ్.
సాహిత్యం చాలా పెరిగిందండి.
ఆ, సినిమాలో పెట్టాడు సార్ దాంట్లో.
అబ్బో, దానికి ఒక పేరు పెట్టారు,
చిచ్చి చిచ్చి పెయిన్ వచ్చేస్తుంది.
ఓ పేరు నిర్ణయించారు.
మీరు అలా నవ్వకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
మనం నవ్వుతున్నావా? ఆయన చెప్పినా మనం మీకు నవ్వు వచ్చి నవ్వుతున్నాం.
ఆ, అదే ఎక్కడి నుంచో వచ్చింది అది.
దాన్ని బిగించుకున్నారు. ఆయన ఇంకొకలాగా చక్కగా స్పీడ్గా వెళ్ళిపోతాడు ఆయన.
గురూజీ
పర్లే, ఊరికే ఊరికే
లేదనుకో అది
అవును.
ఈరోజు కదా
మనం నవ్వుకుంటా ఉంటే
మిమ్మల్ని నవ్వద్దనే కాదు దాని అర్థం.
కామెడీ లేకపోతే తలకాయ పట్టేస్తుంది అంటారు కదా.
చక్కగా వెళ్తారు.
నాన్న చెప్పేది పక్కపోతుంది ప్లీజ్.
అది
అందుకని నేనేమంటా అంటే మీరందరూ మీ మీ స్థాయిలో ప్రతిస్పందించండి.
అదే
అందరూ ఒకలాగే మాట్లాడలేరు, అందరూ ఒకలాగే పోట్లాడలేరు. Depends on our strength and ability. మన బుద్ధి, మన జ్ఞానం బట్టి మాట్లాడతాం. ఒక్కటైతే నికార్స్గా చెప్పండి.
ఓకే ఓకే, వెళ్ళిపోండి, బయటికి వెళ్ళిపోండి.
మీకు నిన్న రాత్రి ఇలా ఫ్రెండ్ ఎవరు వీడేనా అడిగాడు, ఏదో డౌట్ అడిగాడు, ఏమండి మాకు మరి మీకున్నంత జ్ఞానం ఉండదు, కౌంటర్ వేయలేము, ఏం చేయాలి అని అడిగారు.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
నువ్వేనా ఎవరో? ఓకే, ఏముంది, ఎవరన్నా గొర్రె వస్తే వాళ్ళ అమ్మ నాన్న పేరు అడగండి. నీకు బైబిల్ తెలియక్కర్లేదు, నీకు భగవద్గీత కూడా తెలియక్కర్లేదు. ఖచ్చితంగా వాళ్ళ అమ్మ నాన్న పేరు బొకడ బైబిల్లో ఉండదు. ఎందుకు ఉండదు?
మంచి సందేశం ఉంది సార్, మంచి సందేశం ఉంది.
మనకే పుట్టాడు కాబట్టి.
రాబోయే కాలంలో ఆ హిందూ ధర్మానికి సందేశం అండి, జనం మారాలి.
నాన్న అందుకని మనం అందరం కూడా బాగా వినడం నేర్చుకోవాలి, బాగా చదవడం నేర్చుకోవాలి. మన ధర్మంలో ఎంతమంది మోక్షం పొందారో, ఎలా పొందారో తెలుసుకోవాలి. మన జ్ఞానంతో వ్యవహరించకపోతే, if you are not intelligent, if you are not gent, there will be big stunt.
పశువులు కూడా కాదండి.
గుర్తుపెట్టుకోండి, మీరు పురుషులు కాకపోతే, పురుషులు అంటే ఏదో ప్యాంటు చొక్కా వేసుకున్న వాళ్ళని కాదు, యుద్ధం చేయగలిగే ప్రతి వాళ్ళు పురుషులే. అర్థమైందా? ఆ సినిమా చూసారా? ఝాన్సీది ఏం సినిమా అది?
ఝాన్సీ
దేహము ఈ ప్రాణము భారత్కు అర్పించాలిలే,
అదా కంగనా రనౌత్ అదే. ఝాన్సీ మణికర్ణిక మణికర్ణిక
దేహము ఈ ప్రాణము భారత్కు అర్పించాలిలే. కాబట్టి మనం అందరం కూడా భారతమాతకి బిడ్డలం. మనందరం ఆవిడికి నచ్చేటట్టు, ఆవిడ యొక్క ఆశీస్సులు పొందేటట్టు, ఇది అఖండ భారతం అయ్యేటట్టు మనం జీవించాలి.
మీరు కూర్చోండి, లేకపోతే
లేకపోతే 10 రాష్ట్రాల్లో పందులు పెరిగినాయి, ప్రతి చోట ముక్కలు చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. వాళ్ళు ట్వీట్లు కూడా చేస్తున్నారు. కాబట్టి ఇంకా మనం బయ్య అంటే మన గొయ్యి మనం తీసుకున్నట్టే. అందుకని అన్ని పక్కల ప్రమాదం పొంచి ఉంది. అది గాండుగాడి వల్ల కావచ్చు, చీచీగాడి వల్ల కావచ్చు. ఈ దేశం చాలా నాశనం అయింది. ఇంకా నాశనం కాకుండా మనం భారతదేశంలో, ప్రపంచంలో ఎక్కడైతే దేవాలయాలన్నీ కూల్చి వాటి మీద మార్చి కట్టారో అవన్నీ వెనక్కి రావాలి. వెనక్కి రావాలంటే వాళ్ళు వెనక్కి రావాలి, వాళ్ళకి జ్ఞానం అందించబడాలి. అందుకని our war is not bomb war, our war is not weapons war, our war is intellectual war.
నా Intellectual war.
జై శ్రీరామ్.
జ్ఞానం పెంచండి, జ్ఞానం పంచండి. భారత్ మాతకి, భారత్ మాతకి, భారత్ మాతకి జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్. ఒక్క నిమిషం.
నాన్న అందరూ.